Hello, hi, welcome all the competitive warriors and would videos. This is your Kiran Kodumuru. Yes, మరి గత DSC రెండు వేల పద్దెనిమిది కావచ్చు, రెండు వేల ఇరవై నాలుగులో తెలంగాణలో జరిగినటువంటి DSC క్వశ్చన్ పేపర్స్ని దాదాపుగా నాలుగు క్వశ్చన్ పేపర్లు అండి. సో నాలుగు వందల నుంచి ఐదు వందల పేపర్స్ అయితే ఉన్నాయి. మొత్తం కూడా ఒక్కొక్క ప్రశ్నని చూడడం జరిగింది. సో ప్రశ్నలన్నీ చూసిన తర్వాత మరి ఏ రకమైనటువంటి ప్రశ్నలు ఎన్నెన్ని ఉన్నాయి, మన ప్రిపరేషన్ విధానం ఏదైతే ఉందో తప్పకుండా చేంజ్ చేసుకోవాలి, లేదంటే రేస్లోంచి తప్పుకోవాల్సిందే. రైట్, మరి గత డిఎస్సిలో అడిగినటువంటి ప్రశ్నలు అండ్ వాటి యొక్క సరళి అండ్ మ్యాచ్ the followings ఎన్ని అడిగాడు, స్టేట్మెంట్స్ ఎన్ని అడిగాడు, నెగిటివ్ క్వశ్చన్స్ ఎన్ని అడుగుతున్నాడు, ఫ్లో చార్ట్స్ నుండి ఎన్ని అడుగుతున్నాడు, సో అవన్నీ కూడా అనాలిసిస్ చేయడం జరిగింది. దాదాపు నాలుగు పేపర్స్ చేశానండి. సో చాలా శ్రమ పడాల్సి వచ్చింది. దయచేసి లైక్ చేయడానికి అయితే ప్రయత్నించండి. అండ్ అదేవిధంగా వీడియో యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్టే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అండ్ కేకే బయాలజీ అనేటువంటి యాప్ అనేది ప్లే స్టోర్లో ఉంటుంది. అదేవిధంగా వీడియో యొక్క డిస్క్రిప్షన్లో కూడా ఇవ్వబడింది. దీనిలో తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి DSC స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్కి సంబంధించినటువంటి డెమో వీడియోస్ ఉంటాయి, చూడండి. డెమో వీడియోస్ చూసిన తర్వాత బాగా అనిపిస్తుంది, then you can go for the course. Hello, hi, welcome all the competitive warriors and would videos. This is your Kiran Kodumuru. Right, ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం అంటే ఎవరైనా పాత పేపర్లని దృష్టిలో పెట్టుకొని, అంటే రీసెంట్గా అయిన ఎగ్జామ్స్ కాకుండా పాత ఏవో దృష్టిలో పెట్టుకొని వాటిని అనుసరించి ఒక మూస దూరంలో చదువుకుంటూ పోయారనుకోండి, ఖచ్చితంగా you will be out of the race. Competitive రేస్లో మీరు ఉంటారు, బయటికి వెళ్ళిపోతారు గ్యారంటీ. సో మరి దానికి అనుగుణంగా మన ప్రిపరేషన్ ఏ విధంగా చేంజ్ చేసుకోవాలి, డెఫినెట్గా చేంజ్ చేసుకోవాల్సిన ఆవశ్యకత ఉందండి. సో మరి క్వశ్చన్ పేపర్స్ అయితే కంప్లీట్గా విత్ కీ నేను మొత్తం కూడా కంప్లీట్గా అనాలిసిస్ చేశాను. సో దాదాపుగా నాలుగు వందల నుంచి ఐదు వందల పేపర్స్ అయితే ఉన్నాయండి. సో ఇది ఒక్కొక్క పేపర్ ఇప్పుడు మీకు చూపించలేదు, నేనైతే ఒక్కొక్కటి చూశాను. మీకేమైనా డౌట్ ఉంటే మాత్రం మీరు ఒక్కసారి చూసుకోండి, క్వశ్చన్ పేపర్స్ చూసుకోండి.
ఇవి లాస్ట్ డిఎస్సిలో అయినటువంటి పేపర్స్ రెండు వేల పద్దెనిమిది, రెండు వేల ఇరవై నాలుగు, thirty first July, twenty fourth July shift one, shift two and thirty first July shift one. So thirty first July ఒకటి అయింది కదా. సో ఈ నాలుగు పేపర్లు ఎనాలిసిస్ చేస్తానండి. మరి ఈ నాలుగు పేపర్స్ ఎనాలిసిస్ చేయడం ద్వారా నాకు తెలిసినటువంటి విషయం ఏంటో మీకు చెప్తున్నాను ఇక్కడ. కాబట్టి దీనికి అనుగుణంగా మీ యొక్క ప్రిపరేషన్ ప్లాన్ అయితే చేంజ్ చేసుకోవడం ప్రయత్నించండి. రైట్, ఇక్కడ రెండు వేల పద్దెనిమిది పరిశీలించినట్లయితే యాక్చువల్గా ఇది వచ్చేసి టీఎస్పిఎస్సి కండక్ట్ చేయడం జరిగిందండి. సో కాబట్టి ఎక్కువగా ఇంటర్మీడియట్ బేస్ మీద అడగడం జరిగింది, ఇంటర్మీడియట్ బేస్ అడిగాడు. అండ్ వెరీ టిపికల్గా ఉందండి క్వశ్చన్ పేపర్ వచ్చేసి వెరీ టిపికల్గా ఉంది, వెరీ హార్డ్ అనిపించింది, వెరీ హార్డ్ అని చెప్పుకోవచ్చు అండి, దీన్ని వెరీ హార్డ్ అని చెప్పుకోవచ్చు. మరి మిగిలినటువంటి మొన్న జరిగినటువంటి రెండు వేల ఇరవై నాలుగు పేపర్లు కూడా అలా ఉన్నాయంటే అలా లేవు. సో కంప్లీట్గా ఇక్కడ జరిగినటువంటి రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి డిఎస్సి ఎగ్జామ్ ఏదైతే ఉందో మ్యాక్సిమం స్కూల్ బుక్స్ బేస్డ్ అండి, maximum school books based. Next upcoming D S C కూడా, అప్కమింగ్ టీఆర్టీ ఏంటంటే టీచర్ రిక్రూట్మెంట్ ఏదైతే ఉందో ఇది కూడా డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ కండక్ట్ చేయడానికి అవకాశం ఉంది. కాబట్టి మ్యాక్సిమం స్కూల్ బుక్స్ ఆడడానికి ఛాన్స్ ఉంది, స్కూల్ బుక్స్ నుండి అడుగుతూ ఉంటారండి, మ్యాక్సిమం స్కూల్ బుక్స్ నుండి అడుగుతారు. కాబట్టి more emphasis and more focus on school books గుర్తుపెట్టుకోండి. If at all ఏమైనా సిలబస్ చేంజ్ చేసినట్లయితే ఏమైనా సిలబస్ చేంజ్ చేసినట్లయితే డెఫినెట్గా మీరు ఏం చదవాలి, ఎలా చదవాలి, ఎలా మూవ్ అయితే మనం అప్పుడు అంటే టార్గెట్ రీచ్ కాగలుగుతామో కంపల్సరీ గైడ్ చేస్తాను. Let the notification become. So ప్రస్తుతానికి అది చూద్దామండి. రైట్, రెండు వేల పద్దెనిమిదిలో చూసినట్లయితే దాదాపుగా మన కాంటెంట్కి సంబంధించినటువంటి క్వశ్చన్లు ఎనభై ఎనిమిది ఉంటాయి. నేను కాంటెంట్ గురించి ఎక్కువగా మాట్లాడతాను, ఎందుకంటే ఏ సబ్జెక్ట్ అయినా సరే అండి, ఆ సోషల్ కావచ్చు, మ్యాథమెటిక్స్ కావచ్చు, ఫిజికల్ సైన్స్ కావచ్చు, ఇంగ్లీష్ కావచ్చు, తెలుగు కావచ్చు, బయో సైన్స్ కావచ్చు, సింహభాగం అంటే ఎనభై ఎనిమిది ప్రశ్నలు మన కాంటెంట్ ఉండే. కాబట్టి ఎవరైనా సరే స్కూల్ అసిస్టెంట్ ప్రిపేర్ నేను చెప్పేది ఒకటండి, కాంటెంట్లో మీరు సెవెంటీ పర్సెంట్ చేయండి. So you must score greater than forty two, compulsory forty four out of forty four ఖచ్చితంగా మీరు ఫార్టీ టూ ప్లస్ చేసి ఉండాలి. ఇంకా ఎంత దరిద్రానికైనా నలభై కంపల్సరీ చేయాలండి, మినిమంగా నలభై కంపల్సరీ స్కోర్ చేయాల్సిందే. నలభై స్కోర్ చేస్తేనే మీరు లీడ్లో ఉంటారు, లేదంటే బయటికి వెళ్ళిపోతారు, దాంట్లో ఇంకా ఏం లేదండి. కాబట్టి నేను కాంటెంట్ని అనాలిసిస్ చేస్తాను, కాంటెంట్ ఎలా చదవాలో చెప్తాను. సో కాంటెంట్ పైన ఫోకస్ చేస్తాను. ఇక రెండు వేల పద్నాలుగు టీఆర్టీ చూసినట్లయితే ఒకసారి ఇక్కడ మనం మ్యాచ్ the followings చాలా ఇంపార్టెన్స్ ఇచ్చాడు. అంటే దాదాపు ఎయిటీన్ క్వశ్చన్స్ అడిగాడు దీంట్లో, eighteen question match the followings ఇచ్చాడు. అండ్ స్టేట్మెంట్స్ టైప్ వచ్చేసి పదిహేడు స్టేట్మెంట్స్ ఇచ్చాడండి. అండ్ నెగిటివ్ క్వశ్చన్స్ చూసినట్లయితే సిక్స్ క్వశ్చన్లు ఇచ్చాడు. అండ్ ఫ్లో చార్ట్స్ చూసినట్లయితే రెండు, అదేవిధంగా ఒక డయాగ్రామ్ కూడా ఇచ్చాడు. సో మొత్తం కూడా మూడు ఇచ్చాడు. అంటే ఇక్కడ ఒకసారి టీఆర్టీ టీఎస్పిఎస్సి కండక్ట్ చేసిన టీఆర్టీ ఏదైతే ఉందో దీంట్లో maximum match the following statements అనేవి కనపడుతున్నాయి. మరి మ్యాచ్ the followings కూడా ఎలా ఇచ్చాడండి, ఒక పర్టికులర్ టాపిక్ నుండి తీసుకొని ఇదే టాపిక్ నుండి అన్ని మ్యాచ్ the followings ఇవ్వలేదు.
గమనించిన ఒకసారి మీరు కూడా ఒకసారి ప్రీవియస్ పేపర్స్ అనాలిసిస్ చేయండి. మ్యాచ్ the followings కూడా ఒక్కొక్క పేరు ఏదైతే ఉందో ఒక్కొక్క పేరు బుక్లో ఉండి ఒక్కొక్క దగ్గర నుండి, కొన్ని పేర్స్ చూస్తే ఒక పేరు ఒక తరగతి నుండి ఉంటే ఇంకో పేరు ఇంకో తరగతి నుండి ఉంది, ఇంకో పేరు ఇంకో తరగతి నుండి, అంటే ఎంత బ్రాడ్గా చెక్ చేస్తున్నాడు ఎగ్జామినర్ అనేది అర్థం చేసుకోండి. సో కాబట్టి కంపల్సరీ చాలా బ్రాడ్గా, కాన్సెప్ట్ ఓరియంటెడ్గా, చాలా కాంప్రహెన్సివ్గా చదవాల్సి ఉంటుందండి. ఇది రెండు వేల పద్దెనిమిది పేపర్ అనాలిసిస్ చేస్తే దీని యొక్క పరిస్థితి. అండ్ ఇరవై నాలుగు జూలై రెండు వేల ఇరవై నాలుగులో అయినటువంటి షిఫ్ట్ వన్లో ఇక్కడ మళ్ళీ ఎగ్జామినర్ ట్రెండ్ మార్చాడు. సో రెండు వేల ఇరవై నాలుగు ఇక్కడ చూడండి, పద్దెనిమిది దాదాపు ఆరు సంవత్సరాల తర్వాత అయింది ఇది. ఇక్కడ చూసినట్టయితే ఒకసారి మ్యాథ్ the followings కేవలం ఒకటి ఇచ్చాడండి. స్టేట్మెంట్ టైప్స్ క్వశ్చన్స్ కనిపించలేదు ఇక్కడ. అండ్ నెగిటివ్ క్వశ్చన్స్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడం జరిగింది, పద్నాలుగు నెగిటివ్ క్వశ్చన్స్ ఇచ్చాడు. రైట్, ఫ్లో చార్ట్స్ వచ్చేసి మూడు ఇవ్వడం జరిగింది. ఫ్లో చార్ట్స్లో డెఫినెట్గా ప్రతి ఒక్క పేపర్లో కూడా కంపల్సరీ యారో మార్క్స్తో కూడినటువంటి ఒక ఫ్లో చార్ట్కి సంబంధించిన క్వశ్చన్ డెఫినెట్గా ఉంటుంది, గమనించండి. ఇది వచ్చేసి షిఫ్ట్ వన్లో జరిగింది. అండ్ షిఫ్ట్ టూలో జరిగినటువంటి పేపర్ ఏదైతే ఉందో DSC పేపర్, దాంట్లో మ్యాచ్ the followings ఎనిమిది ఇచ్చారు అండ్ స్టేట్మెంట్స్ నైన్టీన్. ఇక్కడ మహా దారుణంగా అడిగాడండి క్వశ్చన్స్. ఇక్కడ ఈ statements nineteen statement nineteen questions statement questions ఇచ్చాడు. ఈ నైన్టీన్ స్టేట్మెంట్స్ క్వశ్చన్స్లో దాదాపుగా ఒక మూడు నుండి నాలుగు అండి, దాదాపు ఒక మూడు నుండి నాలుగు క్వశ్చన్లు ఎలా అడిగాడంటే, క్వశ్చన్ అడిగాడు ఇలా క్వశ్చన్ అడిగేసి జనరల్గా స్టేట్మెంట్ క్వశ్చన్స్ అంటే ఏం అడుగుతా అండి, సో ఒకటి ఇస్తాడు, లేదంటే బి ఇస్తాడు, లేదంటే సి ఇస్తాడు, ఒక మూడు స్టేట్మెంట్స్ ఇలా ఇవ్వడం జరుగుతుంది. లేదు అంటే క్వశ్చన్ ఇచ్చిన తర్వాత సింపుల్గా ఒక స్టేట్మెంట్ ఇచ్చేసి ఒక స్టేట్మెంట్, రెండవది, మూడోది, నాలుగోది, ఇలా ఒక స్టేట్మెంట్స్ స్టేట్మెంట్స్ ఒక నాలుగు ఇస్తాడు. అండ్ then వచ్చేసి ఇక్కడ ఆప్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. కానీ ఇక్కడ ఒకసారి రెండు వేల ఇరవై నాలుగు జూలై ఇరవై నాలుగు సెకండ్ షిఫ్ట్లో జరిగిన ఎగ్జామ్ పేపర్ని పరిశీలించినట్లయితే ఒక క్వశ్చన్ ఇచ్చిన తర్వాత ఒక క్వశ్చన్ ఇచ్చిన తర్వాత ఎన్ని స్టేట్మెంట్స్ ఇచ్చాడంటే ఏ ఇచ్చాడు, బి ఇచ్చాడు, సి, డి, ఈ, ఎఫ్ ఇలా ఇన్ని స్టేట్మెంట్ ఇచ్చాడు. దాదాపుగా మనకి ఆరు స్టేట్మెంట్, ఒక్కొక్క క్వశ్చన్కి ఆరు స్టేట్మెంట్లు ఇచ్చేసి మళ్ళీ తిరిగి క్రింద ఏబిసిడీలు ఇచ్చాడు. అంటే ఎగ్జామినర్ ఇక్కడ చూసినట్లయితే ఎంత టిపికల్గా చేయడానికి ప్రయత్నిస్తున్నాడో క్వశ్చన్ని చూడండి. అంటే ఇప్పుడు ఏబిసిడిఎఫ్లు ఇచ్చాడు, సో రేపటి నాడు ఇంకా ఏ నుండి ఐ వరకు వచ్చు, కే వరకు వచ్చి చెప్పలేం. సో కాబట్టి క్వశ్చన్ ఎలా అడగడానికి ఛాన్స్ ఉంది. కాబట్టి you should be very careful, very careful. So every each and every line, each and every corner తప్పకుండా చదవండి. సో స్టేట్మెంట్స్ క్వశ్చన్ చూసినట్లయితే పంతొమ్మిది క్వశ్చన్లు ఆడండి, చాలా దారుణం. దీంట్లో మహాదారుణమైన క్వశ్చన్లు కూడా ఆడడం జరిగింది. నెగిటివ్ క్వశ్చన్లు ఫోర్ అడిగాడు అండ్ ఫ్లో చార్ట్స్ నుండి ఒకటి అడిగాడు. సో ఇక్కడ ఫ్లో చార్ట్స్ నుండి డెఫినెట్గా క్వశ్చన్ ఉంటుందండి. సో మీరు గత ప్రశ్న పత్రాలను పరిశీలించినట్లయితే రెండు వేల పద్దెనిమిది కంటే ముందు చూసినట్లయితే మనకి రెండు వేల పదిహేనులో అయిన దాంట్లో so maximum knowledge based maximum knowledge based క్వశ్చన్లు అడిగాడు, నాలెడ్జ్ బేస్డ్.
కానీ రెండు వేల పదిహేను తర్వాత పద్దెనిమిది ఇరవై నాలుగులో జరిగినటువంటి DSC యొక్క ప్రశ్నల శైలిని పరిశీలించినట్లయితే నాలెడ్జ్ బేస్డ్కు చిన్న చిన్నగా టాటా చెప్పేస్తున్నాడు, గమనించండి. సో అలా మనం బట్టి బట్టి ఏదో స్టేట్మెంట్ వైజ్గా చదివితే మాత్రం ఎగిరిపోతాం. సో పాయింట్ వైజ్గా చదవకండి, బుక్కును మొత్తం ఓవరాల్ కాన్సెప్ట్ బేస్డ్గా చదవండి, బ్రాడ్గా చదవండి, అప్పుడే మనం రేస్లో ఉండగలుగుతాం. ఓకేనా? అండ్ నెక్స్ట్ థర్టీ ఫస్ట్ రోజు జరిగినటువంటి exam thirty first July two thousand twenty four జరిగిన ఎగ్జామ్లో వచ్చేసి మ్యాచ్ the followings పది అడిగాడు, స్టేట్మెంట్స్ ఆరు ఇచ్చాడు, నెగిటివ్ క్వశ్చన్ నెగిటివ్ క్వశ్చన్ల సంఖ్య పెరిగిపోయిందండి ఇక్కడ మళ్ళీ. ఓకేనా? అండ్ ఫ్లో చార్ట్స్ అనేవి టూ ఇచ్చాడు. సో కాబట్టి మనం ఎక్స్పెక్ట్ చేస్తారంటే ఫ్లో చార్ట్ నుంచి definite two to three questions అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఆన్ ఆన్ యావరేజ్గా మ్యాచ్ the followings compulsory ఉంటాయి, హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి. ఆన్ ఆన్ యావరేజ్గా ఒక ఏడు మ్యాచ్ the followings expect చేయొచ్చు. అండ్ ఫ్లో చార్ట్స్ వచ్చేసి ఒక రెండు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. Negative statements, negative questions hundred percent ఉంటాయి, హండ్రెడ్ పర్సెంట్ దాదాపుగా మనం ఈసారి ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటే దాదాపుగా ఒక ఎనిమిది వరకు నెగిటివ్ స్టేట్మెంట్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఎనిమిది నుంచి ఒక పద్నాలుగు వరకు నెగిటివ్ క్వశ్చన్స్ ఉంటాయి. So maximum most of the aspirants ఏంటంటే క్వశ్చన్ని ప్రాపర్గా చదవకుండా, సో క్వశ్చన్ని ప్రాపర్గా చదవకుండా ఆన్సర్ చేసినట్లయితే ఈ నెగిటివ్ క్వశ్చన్కి తప్పు ఆన్సర్ చేయడానికి అయితే ప్రాబిలిటీ ఉంటుంది. సో క్వశ్చన్ పేపర్ని ఒకసారి పరిశీలించండి మీరు కూడా. నెగిటివ్ క్వశ్చన్ అడిగినప్పుడు దాంట్లో నాట్ అనేటువంటి ఏదైతే ఇంగ్లీష్ వర్డ్ ఉంటుందో, సరి కానిది అనేది ఏదైతే ఉందో దాన్ని బోల్డ్ చేస్తున్నాడు, గమనించండి. సో ఒకసారి క్వశ్చన్ ఒకసారి ఇలా అలా చూసుకుంటూ వెళ్ళారనుకోండి, దాంట్లో సంథింగ్ ఏదైనా బోల్డ్ చేశాడు అనుకోండి, so there should be negative, గుర్తుపెట్టుకోండి. సో అలా కంపల్సరీ క్వశ్చన్ బాగా చూసిన తర్వాత మీరు ఆన్సర్ చేయడానికి అయితే ప్రయత్నించండి. అండ్ స్టేట్మెంట్స్ అప్రాక్సిమేట్లీ మనం టెన్ టు ఒక ఫోర్టీన్ టెన్ టు ఫోర్టీన్ వరకు స్టేట్మెంట్స్ కూడా ఎక్స్పెక్ట్ చేయడానికి అయితే ఛాన్స్ ఉంది. సో కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ విధానం మ్యాచ్ the followings ఎలా ఇచ్చినట్టు చేసేటట్టు ఉండాలి. అండ్ మ్యాచ్ the ఫాలోయింగ్స్లో కూడా కొన్ని నెగిటివ్ మ్యాచ్ the followings కూడా ఇస్తున్నాడు. సరికాని జతలను వేరు చేయండి, సరికాని జతలు పైన వచ్చేసి పెయిర్స్ ఉంటాయి, దాంట్లో మిస్ మ్యాచ్డ్ పెయిర్స్ ఉంటాయన్నమాట, అంటే సరికాని జతలు ఉంటాయి. సో ఈ మ్యాచ్ the ఫాలోయింగ్స్లో కూడా మళ్ళీ నెగిటివ్ అడుగుతూ ఉన్నాడు, గమనించండి. సో తప్పకుండా ఒకసారి ప్రీవియస్ పేపర్స్ అనాలిజ్ చేయండి. సో అంటే మీరు బ్రాడ్ కాన్సెప్ట్ చదవండి, ఒకటే చెప్తున్నాను, బ్రాడ్ కాన్సెప్ట్ చదవండి, క్వశ్చన్ని బాగా చూడండి, నెగిటివ్ ఉందా దాంట్లో, పాజిటివ్గా ఉందా, ఏమంటున్నాడు, క్వశ్చన్ని ప్రాపర్గా అర్థం చేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి నెగిటివ్ క్వశ్చన్లు ఏమైనా చూడండి. అండ్ స్టేట్మెంట్స్ చూసినట్లయితే ఇక్కడ స్టేట్మెంట్స్ క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో స్టేట్మెంట్స్ క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో దీనికి బాగా టైం కిల్ అవుతుందండి, టైం కిల్ అవుతుంది. ఒకసారి లాస్ట్ ఎగ్జామ్లో చూసినట్లయితే ఇక్కడ మేము నైన్టీన్ నైన్టీన్ క్వశ్చన్ స్టేట్మెంట్స్ అన్న ఇక్కడ దాదాపుగా ఏ నుండి ఎఫ్ వరకు ఆప్షన్స్ ఇచ్చాడు. అగైన్ దాని కింద మళ్ళీ ఏ నుండి ఎఫ్ వరకు స్టేట్మెంట్స్ అండ్ క్రింద వచ్చేసి మనకి నాలుగు ఆప్షన్స్ అనేవి కనపడుతున్నాయి. సో కాబట్టి ఇక్కడ ఇవి టైం కిల్లింగ్ అవకాశం ఉంటుందండి స్టేట్మెంట్స్. ఒకవేళ స్టేట్మెంట్స్ మీకు ఏ టు ఎఫ్ లేకుంటే A to G, A to H, A to I కనపడింది అనుకోండి, ఆ క్వశ్చన్ని రివ్యూ పెట్టేసుకోవాలి. రివ్యూ పెట్టేసుకొని నెక్స్ట్ సెకండ్ రౌండ్లో దాన్ని చూసుకోవాల్సి ఉంటుంది. సో కాబట్టి ఇలా స్టేట్మెంట్స్ ఉన్న వాటిని తప్పకుండా ఓవరాల్గా బ్రాడ్గా చదవడానికి అయితే ప్రయత్నించండి. ప్రయత్నం కంటే ఖచ్చితంగా బ్రాడ్గా చదవాల్సిందే. అండ్ ఫ్లో చార్ట్స్ నుండి అండ్ ఇంకా చూసినట్లయితే మనకి ఇంకా డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఎలా అడగడానికి ఛాన్స్ ఉంటుంది అంటే మ్యాచ్ the ఫాలోయింగ్స్లో ఒకవైపు డయాగ్రామ్స్ ఇచ్చి ఒకవైపు పేర్లు చేయడానికి కూడా ఛాన్స్ ఉందండి. నేను ఎక్స్పెక్ట్ చేస్తున్న నెక్స్ట్ ఫర్దర్ డిఎస్సిలో అలాంటి క్వశ్చన్స్ రావడానికి అవకాశం ఉందని అనుకుంటున్నాను నేను. స్పెసిఫిక్గా పక్కన డయాగ్రామ్స్, ఇటువైపు దానికి సంబంధించిన మ్యాటర్ కావచ్చు, దానికి సంబంధించిన విషయం కావచ్చు ఇక్కడ డిస్ప్లే చేస్తూ, లేకుంటే వాటికి సంబంధించినటువంటి పేర్లు కావచ్చు ఇలాంటి డిస్ప్లే చేస్తూ మ్యాచ్ the followings అనడానికి ఛాన్స్ ఉంది. ఒకవేళ డయాగ్రామ్ ఇచ్చేసి దానికి సంబంధించిన పేరు తనే ఇచ్చేసి దీంట్లో తప్పుగా ఉన్నదాన్ని గుర్తించండి, సో ఎలా అయినా అనడానికి ఛాన్స్ ఉంది. కాబట్టి ఓవరాల్గా అభ్యర్థులు చెప్పేది ఏంటంటే క్వశ్చన్ యొక్క శైలి మారిపోతుంది, క్వశ్చన్ యొక్క శైలి మారిపోతుంది, గుర్తుపెట్టుకోండి. సింపుల్ నాలెడ్జ్ బేస్డ్ క్వశ్చన్లు తగ్గిపోతాయి, నెక్స్ట్ ఎగ్జామ్లో నాలెడ్జ్ బేస్డ్ క్వశ్చన్స్ తగ్గిపోతాయి. సో ఎక్కువగా ఇంపార్టెన్స్ దానికే ఉంటుంది, అంటే వెయిటేజ్ ఎక్కువగా దానికే ఉంటుంది, దాన్ని కాదన్ను. బట్ లాస్ట్ డిఎస్సీలతో కంపేర్ చేసినప్పుడు దాని యొక్క వెయిటేజ్ అనేది క్రమక్రమంగా తగ్గుతుంది. సో కాబట్టి నెక్స్ట్ దాంట్లో కూడా తగ్గడానికి అవకాశం ఉంటుంది. మ్యాచ్ the followings కావచ్చు, స్టేట్మెంట్స్ కావచ్చు, అండ్ నెక్స్ట్ వచ్చేసి నెగిటివ్ క్వశ్చనింగ్ కావచ్చు, ఇలాంటివి కంపల్సరీ పెరుగుతాయి, గమనించండి. సో వాటికి అనుగుణంగా మీ ప్రిపరేషన్ స్టైల్ మార్చుకోండి. అండ్ వాటికి అనుగుణంగా మీ టెస్ట్ సిరీస్లు కూడా ఏవైతే మీరు మాక్ టెస్ట్లు చేస్తున్నారో ఆ మాక్ టెస్టుల్లో ఎక్కువగా మ్యాచ్ the followings, ఎక్కువగా నెగిటివ్ ఉండే క్వశ్చన్స్, ఎక్కువగా స్టేట్మెంట్స్ ఉండే క్వశ్చన్స్ చేసినట్లయితే మీరు సక్సెస్ కావడానికైతే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో క్వశ్చన్ ఎంత టిపికలీ ప్రాక్టీస్ చేస్తే మీరు టెస్ట్ సిరీస్లో, ఓకేనా, మాక్ టెస్ట్లో ఎంత టిపికల్ ప్రాక్టీస్ చేయగలిగినట్లయితే ఎగ్జామ్లో అంత ఈజీగా గెట్ ఆన్ కాగలుగుతారు, లేదంటే మాత్రం వెనకబడి పోతారు. ఏవో సింపుల్గా ఒక టెస్ట్ సిరీస్లో ఒక టెస్ట్ సిరీస్ ఎవరో ఎక్స్వై పర్సన్ ఇచ్చాడు, ఇచ్చిన దాంట్లో వంద క్వశ్చన్లు ఉన్నాయి. ఎస్ టెస్ట్ సిరీస్లో నేను వంద క్వశ్చన్లు చేసిన వంద క్వశ్చన్లు కూడా మీకు పనికొస్తున్నాయా లేదా ఆలోచించండి. వంద క్వశ్చన్లు అలాంటివి కాకుండా పది క్వశ్చన్లైనా ఇలా మ్యాథ్ the followings, statements టిపికల్గా తిప్పి తిప్పిచ్చిన టెస్ట్ సిరీస్లు ఏమైనా ఉన్నట్లయితే చూడండి. సో అలాంటివి మాత్రం చేస్తే మీకు హండ్రెడ్ పర్సెంట్ పనికొస్తాయి తప్ప ఏవో డైరెక్ట్ క్వశ్చన్ కింద నాలుగు ఆప్షన్స్ ఆన్సర్స్ ఇలాంటివి మీకు యూస్ కావు. నాలెడ్జ్ బేస్డ్ క్వశ్చన్లు తగ్గిపోతాయి. అదొకటి దృష్టిలో పెట్టుకుని మీ యొక్క ప్రిపరేషన్ని కంటిన్యూ చేయండి, ఓకేనా. సో వీడియో యూస్ఫుల్ ఉంటే తప్పకుండా అయితే లైక్ చేయండి. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అండ్ కేకే బయాలజీ అనేటువంటి యాప్ అనేది డిస్క్రిప్షన్లో ఉంది, డిఎస్సికి సంబంధించిన డెమో వీడియోస్ ఉన్నాయి. అండ్ ప్లే స్టోర్లో కూడా ఈ యొక్క కేకే బయాలజీ యాప్ అందుబాటులో ఉంటుంది. అటు ఆంధ్రప్రదేశ్ కావచ్చు, ఇటు తెలంగాణలో కావచ్చు, తప్పకుండా డిఎస్సికి హండ్రెడ్ పర్సెంట్ యూస్ఫుల్ అయ్యేటువంటి కోర్స్ అయితే మీకు అందుబాటులో ఉంటాయి. అండ్ ఇక్కడ మీకు లెఫ్ట్ సైడ్ కార్నర్లో ఎవరైతే చూస్తున్నారో వీళ్ళంతా కూడా last D S C two thousand twenty four తెలంగాణలో స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్ సాధించినటువంటి, జాబ్ సాధించినటువంటి ర్యాంకర్స్ అందరూ వీళ్ళందరూ కూడా వాళ్ళంతా కూడా అపాయింట్మెంట్ ఆర్డర్స్ తీసుకుంటూ మనకు సెండ్ చేయడం జరిగిందండి. సో ఓన్లీ జస్ట్ వాళ్ళు ఎక్కడ కూడా కోచింగ్ వెళ్ళలేదు. So most of the aspirants ఎవరైతే ఉన్నారో కోచింగ్ వెళ్లకుండా కేవలం మన ఛానల్ని ఫాలో అవుతూ వాళ్ళు జాబ్ సాధించినటువంటి వాళ్ళని. So most of the aspirants వచ్చేసి సోదరీమణులంతా చాలామంది హౌస్ వైఫ్స్ ఉన్నారండి and part time job holders ఉన్నారు. వాళ్ళు అంటే అనుకూలమైన టైంలో వాళ్ళు చూసుకోవడానికి అనుకూలంగా మన యొక్క కోర్స్ కావచ్చు అండ్ దాని డిజైనింగ్ కావచ్చు అండ్ అలా మనం కంప్లీట్గా ఏంటంటే text book line to line explain చేయడం జరిగింది. సో ఒకసారి ఆ డెమో వీడియోస్ చూడండి, ఎందుకంటే ఒకసారి లెసన్ టెక్స్ట్ బుక్ పెట్టి ఎక్స్ప్లెయిన్ చేసామనుకోండి పాయింట్ మిస్ అయ్యేటువంటి ఛాన్స్ ఉండదు అండ్ మీకు క్వశ్చన్ ఎట్టి పరిస్థితుల్లో కూడా జారిపోవడానికి ఛాన్స్ ఉండదు. అండ్ మోర్ ఓవర్ టెస్ట్ సిరీస్లో ఉండే క్వశ్చన్స్ అనేవి చాలా క్రిటికల్గా ఆల్మోస్ట్ అన్నీ కూడా లెవెల్ త్రీలో డిజైన్ చేయబడింది అండ్ కొన్ని డెమో టెస్ట్లు కూడా ఉంటాయి, ఒకసారి అటెంప్ట్ చేయడానికి అయితే ప్రయత్నించండి. Right, so this about today session. Will meet in the next session. Till next session, have great day.